సరే ఓకే అని చెప్పి అట్లా ఇంకా లైఫ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత వన్ బై వన్ సినిమాలన్నీ వచ్చేసి బిజీగా ఉన్న నేపథ్యంలో నాకు భానుచందర్ నాకు తమిళ్లో
అవును.
కారైకుడి నారాయణ అని చెప్పి రైటర్, ఆయన పిక్చర్లో ఫస్ట్ నాకు పరిచయం.
హ్మ్.
సో ఫస్ట్ నాకు భానుకు జెల్ ఎందుకు అయిందంటే తను కూడా మార్షల్ ఆర్ట్స్, ఇద్దరు మార్షల్ ఆర్ట్స్ డిస్కషన్ ఫైట్ గీట్ చేసే రియల్ ఫైట్స్ అని చెప్పి అతను Suman you have to act in Telugu Suman అని చెప్తే నేను చెప్పాను, భాను నా first of all I'm not an actor, second thing ఏదో వచ్చాను చేస్తున్నాను, it's a different language, నాకు లాంగ్వేజ్ ఏమో తెలియదు, అక్కడ ఇండస్ట్రీలో నాకు ఎవరు తెలియదు, I'm non local, ఇదన్నీ ఉన్నాయి భాను, ఏ ఇక్కడ ఉన్నావు వస్తాను, లేదు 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 నువ్వు ఖచ్చితంగా నువ్వు హిట్ అవుతావు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆయన అతను ఎట్లా జోష్ అని చెప్పాడు నాకు తెలియదు.
<laughs>
సరే ఎవరి దగ్గర మా ఇట్లా భరద్వాజ్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం, he will do martial art movie మీ దగ్గర స్టోరీ అదంతా వద్దు, మనకు ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఇది కదా దానికి వెళ్దాం అని చెప్పి అప్పుడు మీ దగ్గరికి వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత చూశాను, రేలంగి నరసింహారావు గారు, ఇప్పుడు బిఎల్వి ప్రసాద్ అందరూ ఉన్నారు, పాప అతను ఏ లోకంలో ఉన్నాడు.
అవును.
అప్పుడు సరే చేద్దాం అని చెప్పి మీ దీంతో ఇంకా అంటే మీ ఇంట్రెస్ట్ మార్షల్ ఆర్ట్ ఇది కూడా అప్పుడు ఎవరికి మిగతా వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్ సినిమాలు తప్ప దీని మీద ఇంట్రెస్ట్ లేదు.
అవును.
So I cannot force myself కదా.
హ్మ్. అవును.
సో మీరు ఒక మనిషి నాకు దొరికారు, though Relangi Narasimharao is not a person who knows martial arts, BLV Prasad కొంచెం యాక్షన్ గీక్షన్ అని మాట్లాడి దీంతో నేను సరే ఇంకా చేద్దాం అని చెప్పి ఒప్పుకున్నాను.
హ్మ్. అవును. యాక్షన్.
కానీ నాకు లాంగ్వేజ్ ఎప్పుడైతే నాకు కొంచెం ఇదైందో నాకు కొంచెం భయం స్టార్ట్ అయింది.
<laughs> ఆ!
ఎట్లా ఇది, నేను అందరి ముందు తెలుగు రాదు నాకు, ఇది ఎట్లా ఇది అని చెప్పి సరే ఇంకా కక్కలేక మింగలేక మొత్తానికి సరే అని చెప్పి ఆ రోజు అదే ఈ షూటింగ్ దీని వచ్చేటప్పుడు అది లైన్స్ చాలా చిన్నదే, కానీ ఇప్పుడు కొందరు అదే రాలేదు.
ముందు రాలేదు కదా! నేను వచ్చేదాకా రాలేదు. పారిపోయావు కదా! <laughs>
నాకు అప్పుడు ఏంటంటే వాళ్ళు డైలాగ్ రాసి పంపించారు.
హ్మ్.
రాసి పంపిస్తే ఇప్పుడు నాకు ఎలా తెలుగు అప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు కొందరు ఈ పాటలు రివర్స్లో పాడతారు,
హ్మ్. అవును. <laughs>
రివర్స్లో పాడతారు తెలుసా పాట. నాకు అలా ఏదో ఒక లాంగ్వేజ్ నేను ఏదో చెప్తున్నట్టు నాకు ఒక ఫీల్ నాకు.
ఆ! భయమేసిపోయింది.
ఇప్పుడే ఇలా ఉంటే ఇంకెట్లా, ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత నాకు చాలా అవమానం జరుగుతుందని చెప్పేసి బెస్ట్ పని ఏంటంటే మనం అవాయిడ్ చేద్దాం. అప్పుడు సెల్ ఫోన్ లేదు కదా, ఫోన్ తీసి పక్కన పెట్టేసి ముందు వచ్చి తాళం వేసి వెనక నుంచి వచ్చి డోర్లు మూసి కూర్చున్నాను.
లేదు. లేదు.
దీని తర్వాత ఇంకా అక్కడి నుంచి మీ అప్పుడు I think గడ్డం ప్రసాద్ ఉన్నాడు మేనేజర్, ఆయన వచ్చి అరవడం, ఇంకా వేరెవరో వచ్చి అరవడం, తర్వాత మొత్తానికి దాని తర్వాత ఇప్పుడు మీరు ఇందాక అడిగారు చూసారు ఆ క్వశ్చన్, ఇంకా అక్కడి నుంచి మీ ఇది జరిగింది.
ఆ! గడ్డం. అవును. నేనొచ్చాను ఫైనల్‌గా.
సో అంటే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే I'm miracle product in the industry అన్న. ఎందుకంటే ఫస్టే నేను అక్కడ నాన్ లోకల్, ఎందుకంటే మా సొంత ఊరు కర్ణాటక, మా మదర్ ఫాదర్ వచ్చారు, అక్కడ పుట్టాను, బట్ అక్కడ పెరిగాను, చదివాను, పెరిగాను.
హ్మ్. అవునవును. అవును.
తమిళనాడు వాళ్ళు నన్ను ఒక యాక్టర్గా చేశారు. దాని తర్వాత ఇక్కడికి రావడం, ఒక లాంగ్వేజ్ తెలియని ఒక ప్లేస్కి.
అవును.
అంటే ఇక్కడ మళ్ళీ ట్విస్ట్ చూడండి, మన సినిమా చేసేటప్పుడు మీరు అప్పుడు ఆల్రెడీ అప్పుడు కృష్ణ గారు జయప్రద గారితో ఏదో సినిమా మీరు తీస్తున్నారు, మీరు దాంట్లో ఇరుక్కున్నారు, అక్కడ మీరు ఇరుక్కున్నారు, అది గ్యాప్.
అవును. అవును. జగన్నాథ చక్రాలు చేస్తున్నాను.
ఆ గ్యాప్లో రాఘవ గారు కోడి రామకృష్ణ రావడం, ఆ డేట్లు మీ దగ్గర మిగిలిపోయిన డేట్లు
నేనేగా తీసుకెళ్ళాను. రాఘవ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి మనం మాట్లాడుకుని
ఇచ్చారు. ఆ సినిమా గబగబా డే అండ్ నైట్ హైదరాబాద్లో వచ్చి చేసాం.
ఇరగబాదేసింది అది.
1 year ఆడింది. సరే, 1 year ఆడడం కాదు, ఆ సినిమా జరిగేటప్పుడే వేరే ఆఫర్స్ అన్నీ రావడం అట్లా నా లైన్ అలా దీనికి వచ్చేసి ఇంకా తెలుగు ఫీల్డ్ కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి అక్కడ last picture darling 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 Bhagyaraj గారితో, అక్కడతో అది నేను ఇంకా వెళ్ళిపోతున్నానండి, ఇంకా నేను ఫర్దర్గా ఒప్పుకోవట్లేదు చెప్పి తమిళ్ ఇండస్ట్రీకి నేను అక్కడ నమస్కారం పెట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్పి, that is how I came to Telugu.
హ్మ్. చాలా వచ్చింది. దగ్గర దగ్గర. హ్మ్.
Telugu వచ్చింది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఎఫర్ట్ అంటే యాక్టర్గా ఎస్టాబ్లిష్డ్, అంటే what I mean to say performance అవన్నీ ఓకే, బట్ లాంగ్వేజ్, ఇప్పుడు లాంగ్వేజ్ కావాలి.
అవును. అవును.
లాంగ్వేజ్ పెద్ద తెలియకపోతే పెద్ద మైనస్ అది పర్ఫార్మెన్స్లో దీంట్లో ఇంట్లో.
వస్తుంది. అవును.
సో కింద మీద పడి ప్రొడక్షన్ వాళ్ళతో వాళ్ళతో వీళ్ళతో వీళ్ళతో మాట్లాడి ముందు బూతులన్నీ నేర్చుకుని, ఎందుకంటే మమ్మల్ని తిడుతున్నారా పొగుడుతున్నారా తెలుసుకోవాలి కదా.
<laughs>
సో ముందు అన్ని బూతులు ఏంటంటే అన్ని రాసుకున్నాను పేపర్లో, అంటే వాళ్ళు చెప్తున్నప్పుడు ఏంటనేది.
<laughs>
సో అట్లా ఇండస్ట్రీకి వచ్చి ఈ ఇండస్ట్రీలో తెలుగులో 100 సినిమాలు హీరోగా చేసి, తర్వాత అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, రామదాస్లో రాముడుగా, సత్యనారాయణ స్వామిలో సత్యనారాయణ స్వామి చేస్తూ మంచి మంచి సినిమాలు, అంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ రావడం, నేను ఒప్పుకోవడం, చేయడం, చిన్న సినిమా పెద్ద సినిమా అది ఇది చేయడం, అన్నీ అప్స్ అండ్ డౌన్స్. అంటే ఫిల్మ్ ప్రతి బిజినెస్కి ప్లస్ మైనస్లు ఉంటాయి, అది నేర్చుకోవాలి, బిజినెస్కి వెళ్తే కానీ తెలియదు.
ఉంటాయి.
అవన్నీ నిజంగా నేను ముందు బాగా దెబ్బతిన్నాను, because I was too fair. అంటే మాకంతా వేరే ఒక ఫ్యామిలీ నుంచి నేను వస్తున్నాను, సినిమా ఫ్యామిలీ అయితే నాకు నేర్పించేవారు, ఇది చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి.
అవును. అవును.
సో తెలియకుండా కొన్ని మాటలు ఫ్రాంక్గా మాట్లాడడం, కొన్ని ఓవర్గా వర్క్ చేయడం, చెప్పడం, ఇవన్నీ చేసి కొంచెం మైనస్లన్నీ పడింది. But that is life. అంటే మాలాంటి వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ ఉన్న వాళ్ళకి అది కాదు, ఏమి తెలియని వాడికి వచ్చి ఆ కింద మీద పడి లేచి మొత్తానికి ఏంటంటే ఇది 46వ సంవత్సరం అంటే ఫిలిం ఇండస్ట్రీ రావడం.
అవును.
ఇంకా దేవుడి దయవల్ల ఏంటంటే సినిమాలు అది ఇది ఇప్పుడు మీ ఆశీర్వాదంతో 10 లాంగ్వేజ్లో I'm busy, పోతుంది బండి పోతుంది, తిరుగుతున్నాను అటు నార్త్ ఇటు సౌత్ అన్నీ తిరుగుతున్నాను.
Very good. Super.
సో నేను చాలామంది ఏమంటారంటే నువ్వు ఉండాల్సిన చోటు కాదు, నువ్వు ఎక్కడో ఉండాలి. ఎట్లా ఎట్లా నా అడుగుతాను, నాకు అర్థం కావట్లేదు.
హుహు.
నేను ఇండస్ట్రీకి సంబంధం లేదు, నాకు ఇండస్ట్రీలో బంధువులు లేదు, ఏమీ తెలియని వాడు ఈ మాత్రం రావడం, ఈ మాత్రం నేను చేయడమే చాలా గొప్ప విషయం. That is what I feel.
అవును.
I cannot compare myself. చాలామంది అంటే అప్పుడు చిరంజీవి గారు మేమిద్దరు కాంపిటీటర్స్, అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, కృష్ణ అయిపోయింది.
అవును. అవును. అయిపోయింది.
వాళ్ళు కొంచెం రిటైర్మెంట్ టైంలో నెక్స్ట్ కొంచెం చిరంజీవి గారు వచ్చారు.
చిరంజీవి గారు. అవును.
అదే టైంలో నేను ఎంటర్ అయ్యాను.
అవును.
కాంపిటీషన్ అనేది నాకు తెలియదు. I don't know what is competition, because I myself I'm competing with myself. నేను నిలబడాలిగా.
<chuckles> అవును.
నాకు పిక్చర్ ఇచ్చారు, ఫైట్స్ సాంగ్స్ చేయాలి. అప్పుడు ఎవరు బాగా చేస్తారు? చిరంజీవి గారే బాగా చేస్తున్నారు.
అవును.
సో ఆయన్ని ఏదో బీట్అవుట్ చేయాలని కాదు, కనీసం ఆ లెవెల్కైనా మనం ఉండాలి కదా.
అవును.
So all said and done, Chiranjeevi garu is a very good dancer.
అవును.
అది మీరే చాలాసార్లు నాకు చెప్పారు, రే చిరంజీవి సాంగ్స్ చూడరా, ఆయన ఫుట్ వర్క్ చూడు.
సూపర్. అవును. అవును.
ఈరోజు కూడా నా లెక్క ప్రకారం ఫుట్ వర్క్ ఆయన చేసినట్టు ఎవరు చేయరు.
లేదు. లేదు.
ఈ రోజు కూడా ఆయన ఏజ్లో కూడా అదే గిఫ్ట్, అది ఆయన మెయింటైన్ చేశారు.
అవును.
సో చాలామంది ఏంటంటే నార్త్లో కూడా ఏంటంటే చిరంజీవి గారు అంటే ఆయన డాన్స్, ఆ ఫుట్ వర్క్, తర్వాత ఆ బాడీలో గ్రేస్, ఏదో 1 2 3 4 అలా కాదు, ఆ బాడీలో గ్రేస్ ఆయనకే క్రేజ్ ఉంది, అది మనం ఒప్పుకోవాల్సిందే అది.
అవును. <chuckles> గ్రేస్, విపరీతమైన గ్రేస్ ఉంటుంది. అవును.
సో నిజంగా నేను ఆయన సినిమాలు అంటే అప్పట్లో మనకు కొంచెం తర్వాత క్యాసెట్స్ వచ్చింది, వీడియో క్యాసెట్స్ వచ్చి మనం ఎట్లా, ఎందుకంటే అంతకుముందు నాకేంటంటే
అవును. క్యాసెట్ నీకు గుర్తుందా? అక్కడ బీచ్ దగ్గర ఎవరో మీ ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ డాన్ అనుకుంటా కదా! ఆళ్ళ ఇంటికెళ్ళి క్యాసెట్లు చూస్తాను. ఆడియో వీడియో క్యాసెట్లు చూస్తాను ఆళ్ళ ఇంటికెళ్ళి ఆ సందులు, వందులు ఆ భయంకరం ఆళ్ళ ఇంట్లో ఉండేది.
వీడియో క్యాసెట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ప్లేయర్ వాళ్ళ దగ్గరే ఉండేది, విహెచ్ఎస్ అప్పుడు ఉండేది.
వీహెచ్ఎస్ ప్లేయర్ ఉండేది.
సో అట్లా నేను చూసి నేను చేసిన తప్ప ఎవరికి నేను కాంపిటీటర్గా ఉండాలని కాదు.
ఆ!
భగవంతుడు ఇచ్చిన పొజిషన్ని నేను కాపాడుకోవాలి. సో కాపాడుకోవాలంటే యాక్టింగ్, డాన్స్, ఫైట్స్.
ఆ! హ్మ్.
తమిళ్లో డాన్స్కి అంత అప్పుడు ఇంపార్టెన్స్ లేదు, ఫైట్స్ ఉండేది. కానీ తమిళ్లో ఇప్పుడు తెలుగు హీరోస్ అందరూ ఏంటంటే కంపల్సరీ డాన్స్, రామారావు గారి నుంచి అందరూ చేయాల్సిందే, అది ఎలాంటి డాన్స్ కానీ డాన్స్ చేయాల్సిందే.
హ్మ్. అందరూ డాన్స్‌లోకి.
తమిళ్లో అట్లా కాదు. ఇప్పుడు శివకుమారు మన సో డాన్స్ పెద్ద ఇదేం కాదు, ఒక మాదిరిగా చేస్తే చాలు.
అవును.
సో ఇక్కడ కొంచెం ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ తీసుకొని చేసుకొని మొత్తానికి మనం మ్యాక్సిమం ఎంతవరకు చేయాలో చేయాలని చెప్పి I maintain discipline in timings, dedication in the work and డైరింగ్గా కొన్ని చేయడమే, డివోటెడ్ టు the project.